గౌరణీర పెద్దగా మరే పాటని మీకు పాడి వినిపిస్తా మీకు ఏదైతే మన పీడీలు చెప్పారు ఒకసారి చెప్పి చూపించండి ఎలా చేయాలి దయచేసి i <laughs> on అలానే ఎస్పీ గారు మరియు అందరూ జ్యోతి కార్యక్రమం శాస్త్రీయ అందరూ లేకపోతే బాల్య వివాహాలు లేని బాలలపై వేది బాలలు అంతా ప్రతిజ్ఞ చేస్తున్నాను ప్రతిజ్ఞ చేస్తున్నాను జై హింద్గా చిత్రీకరించినటువంటి రచించినటువంటి సుధామాధురి గారికి ఒకసారి మన పాటను రచించినటువంటి వారు గారు జిల్లా కలెక్టర్ గారి మేధో శిశువు బంగారు బాల్యం ఈ బంగారు బాల్యాన్ని అందించడం నా వంతు చంద్రుడికో నూలు పోగులాగా నేను ఈ పాటని మనందరి కోసం మన బాల కోసం మన హక్కులు మన బాధ్యతలు తెలుసుకోవడం కోసంగా మన తోటి వారి కోసం మనం ఎలా పాటుపడాలో కూడా తెలుసుకుంటాం థ్యాంక్ యూ దానికి ఒక చాలా పెద్ద ఫ్లాష్ బ్యాక్ ఉంది అదేంటంటే నేను ఫస్ట్ ఇక్కడ ఇలా కలెక్టర్ గారి ముందు ఇలా మాట్లాడుతు ఒక హోమ్ కారణం ఆ హోమ్ పేరు బొమ్మరిల్లు అయి అయితే ఫస్ట్ ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ నేను మా ఎక్కడో ఒక అందరికీ వెంగముక్క పళ్ళని తెలుసా అక్కడ ఉండేవాడిని నేను అంతకుముందు అక్కడ గాలికి తిరుగుతా చాలా వరకు చాలా అంటే చాలా బ్యాడ్ బిహేవియర్ అయితే ఇప్పుడు ఇలా మీ ముందు మాట్లాడుతున్నానంటే దాని అంతటి కారణం బొమ్మరిల్లు అక్షర ప్రకాశంగా అమ్మాయికి అమ్మాయికి ఒక మ్యారేజ్ మా అమ్మగారు బాల్య వివాహం చేయబోతుంటే నేను అక్కడి నుంచి తప్పించుకొని మా స్కూల్ నేను చదువుకున్న స్కూల్కి వెళ్ళి అక్కడ మా హెచ్ఎం గారు అయినా ఆయన చేతుల మీదుగా సీడీపీఓ డిపార్ట్మెంట్ ద్వారా నన్ను అక్కడికి షిఫ్ట్ చేశారు అక్కడ మేడం అక్కడ వదిలేసి నా కోసం అక్కడ సీడబ్ల్యూసి ఒంగోలు బాధాసంలో అక్కడ ఉన్నాను అక్కడ నుంచి సిడబ్ల్యూసి వాళ్ళందరూ కలిసి ఆ డిపార్ట్మెంట్ మొత్తం నాకు ఒక స్పెషల్ గిఫ్ట్ తెలియజేస్తున్నాను धन्यवाद माँ। बक्तरोत्कृतिलो, बक्तरोत्कृतिलो। फर्स्ट प्राइस वाईबीटी चंद्रिका। पुरस्कार तो। जेक्वेंचेस गर्ल्स मार्कअप्रम। अच्छा अच्छा। एलेक्शन कंपीटिशन लो। सेकंड प्राइस। वी लिकिता सिंगराई कोण्डा। थर्ड प्राइस। जी हंचेस टोरमेंट हाईस्कूल सिंगराई कोण्डा। फर्स्ट प्राइस, प्राइस, से�

ఎం సిఎస్ఆర్ జడ్పీ హై స్కూల్ అమ్మన బ్రోలు అమ్మన బ్రోలు సెకండ్ ప్రైజ్ జే శ్రీవల్లి జేశ్రీవల్లి శ్రీవల్లి నెక్స్ట్ రాయి కాంపిటీషన్ థర్డ్ ప్రైజ్ సిహెచ్ విద్యాశ్రీ శ్రీ విద్యా హై స్కూల్ గర్ల్స్ కరిగిరి

ఎస్పి గారికి గవర్నమెంట్లు జాయింట్ కలెక్టర్ గారు దృశ్యాలతో సన్మానం చేస్తున్నారు వారికి బొకేని అందజేస్తున్నారు థ్యాంక్ కలెక్టర్ గారు ఇద్దరు వీరులు సన్మానం చేస్తున్నారు థ్యాంక్ యూ సార్ ఇది మంచి పరిణామం నామం థ్యాంక్ యూ తదుపరి ఏ ఎస్పి గారు నాగేశ్వర గారికి ఎస్పి గారు శ్రీ నాగసరావు గారికి ఫిల్ రవికుమార్ గారు సన్మానం చేస్తున్నారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ ఉపాధ్యాయులు అంటే మీ టీచర్ల యొక్క శ్రద్ధ అలాగే మీ స్నేహితుల యొక్క మంచి ప్రవర్తన అలాగే సమాజంలో వివిధ వ్యవస్థలు పోలీస్ వ్యవస్థ కానివ్వండి అలాగే వేరే వ్యవస్థల నుంచి మీకు ప్రొటెక్షన్ నాలుగు గుర్తు రావాలి ఈ నాలుగు మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి తల్లిదండ్రులు ప్రేమను పంచాలి విద్యార్థులకి టీచర్లు మంచి ఎడ్యుకేషన్ చెప్పి అలాగే డిసిప్లైన్ గా వాళ్ళు ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది వాళ్ళకి బోధించాలి అలాగే సమాజంలో ఏం చేస్తే ఈ భవిష్యత్తు పాడవుతుందో అది చేయకుండా మీకు తెలియజేసే ప్రభుత్వ వ్యవస్థలైనటువంటి మార్గం ముఖ్యంగా ఇప్పుడు మనం ఒక విద్యార్థిని చూసాం ఆనంద కిరణ్ అలాగే సంతోష అని ఇద్దరు విద్యార్థుల్లో వాళ్ళు చెప్పినటువంటి విషయాలు మీకు రెండు చెప్తాను నేను చదువు అనేది డిసిప్లైన్ అనేది ఎంత జీవితంలో ఒక గొప్ప తల్లిదండ్రుల ప్రేమ అలాగే వ్యవస్థలు ప్రభుత్వ వ్యవస్థలు కానివ్వండి ప్రైవేట్ వ్యవస్థలు కానీ ఒక బంగారు బాల్యాన్ని ఎలా ఇస్తాయనేది ఆనంద ఆనందకిరణ్ అనే అబ్బాయి చెప్పిన దాంట్లో అతనికి ఎవరూ లేరు అలాంటి అబ్బాయిని బొమ్మరిల్లు అనే ఆర్గనైజేషన్ ద్వారా తీసుకొని వచ్చి అతనికి విద్యా బుద్ధులన్నీ నేర్పి అతన్ని విద్య నేర్పించడం ద్వారా ఒక డిసిప్లైన్గా ఈరోజు టెన్త్ క్లాస్ అవుతున్నాడు దీంట్లో చూడండి తల్లిదండ్రులు లేరు తల్లిదండ్రులు లేని ప్రేమని బొమ్మరిల్లు అనే ఆర్గనైజేషన్ వాళ్ళు టేకప్ చేశారు అలాగే అతనికి విద్యను ఇవ్వడం వల్ల టీచర్లు అతనికి చదువు చెప్పడం జరిగింది అలాగే డిసిప్లైన్ ఇవ్వడం జరిగింది ఈ రోజు మన ముందు మాట్లాడారు ఆ ఆ యొక్క ఎడ్యుకేషన్ అతని పేరులోనే ఇముడ్చుకున్నారు ఆనంద కిరణాలు అనేసి ఈ ఎడ్యుకేషన్ ఉంది కాబట్టి జీవితంలో ఆనందం అదే కిరణాల వెలిసినటువంటి ఒక ఉదాహరణ అలాగే సంతోషం ఏం చెప్పింది చదువే ధైర్యం చదువే భవిష్యత్తు చదువే మీకు అన్ని సర్వస్వం చదువు లేనటువంటి పిల్లలకి అలాగే అటువంటి ఎవరు చదువులో డిస్కంటిన్యూ చేస్తారు డిసిప్లిన్ లేనటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళ భవిష్యత్తు మీరు ఊహించిన విధంగా ఉండదు మీరు ఎన్నో కళలు కనాలి పెద్ద పెద్ద ఉద్యోగాలు వ్యాపారాలలోకి వెళ్ళాలి మంచి విద్యార్థులుగా మీరు తీర్చిదిద్దాలంటే మీ తల్లిదండ్రులు అలాగే మీ టీచర్లు ముఖ్యమైనటువంటి పాత్ర ఒక బంగారు బాల్యం అనేటువంటి పిల్లలు ఒక భవిష్యత్తులో టీచర్లు అలాగే తల్లిదండ్రులు మీ స్నేహితులు మీ యొక్క జీవితాన్ని తీరు తెచ్చేట ఉన్నటువంటి అవకాశం ఉన్నటువంటి వాళ్ళు తల్లిదండ్రులు అందరూ కూడా చక్కగా ఉండి వాళ్ళు పిల్లల్ని చూసుకుంటే వాళ్ళకి మంచి విద్య అలాగే బట్టలు ఆరోగ్యం అన్నీ ఇవ్వడం జరుగుతుంది అలాగే టీచర్లు ఎవరన్నారు వాళ్ళు పర్టికులర్గా డిసిప్లైన్ అలాగే ఎడ్యుకేషన్ రెండు కన్నా మీరు చేయగలిగితే వాళ్ళు మంచి విద్యార్థులుగా ఈ సమాజానికి ఇచ్చినటువంటి వారు అవుతారు మీరు ముఖ్యంగా నేను ఈ సందర్భంగా మీకు రిక్వెస్ట్ చేసేది ఒక పోలీస్ ఆఫీసర్గా లాస్ట్ కొన్ని సంవత్సరాలుగా తీసుకుంటే పిల్లల మీద ముఖ్యంగా ఆడపిల్లల మీద అఘాయిత్యాలు పెరిగిపోతున్నాయి ఎనిమిదేండ్ల మీద ఎనిమిదేండ్లు ఉన్నటువంటి పిల్లల మీద రేప్ చేయటం అలాగే పన్నెండు పదమూడేండ్లు ఉన్నటువంటి అమ్మాయిలు డెలివరీ కావటం ఇవన్నీ లాస్ట్ ఒక సిక్స్ మంత్స్ నుంచి ఒక ఎయిట్ మంత్స్ నుంచి నేను చూస్తున్నాను దీనికి ముఖ్యంగా విద్యార్థులకి టీచర్లు ఎక్కువగా వాళ్ళు కేర్ తీసుకొని మీ పిల్లల్లాగా మీరు వాళ్ళని గైడ్ చేయాలి గుడ్ టచ్ అంటే ఏంటి బ్యాడ్ టచ్ అంటే ఏంటి ఎటువంటి పనులు చేయకూడదు ఎలాంటి వారితో మీరు పిల్లలు ఎలాంటి వారిని దూరంగా ఉంచాలి అన్నటువంటి ఒక సెన్స్ మీరు క్రియేట్ చేయగలిగితే పిల్లలు పర్టికులర్గా అమ్మాయిల జీవితాల్లో మీరు కాపాడిన వారు అవుతారు జాతీయ బాలల దినోత్సవం సందర్భంగా మొదలు పెట్టిన ఈ బంగారు ఉత్సవాలు భాగంగా ప్రతి స్కూల్ నుంచి మండల్ లెవెల్లో డివిజన్ లెవెల్లో మరియు డిస్టిక్ లెవెల్లో డిఫరెంట్ కేటగిరీస్ లో కాంపిటీషన్స్ లో యాక్టివ్ గా పార్టిసిపేట్ చేసి ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన మన ప్రకాశం జిల్లా పిల్లలందరికీ మరియు ఈ వన్ వీక్ బంగారు బాలోత్సవం కార్యక్రమం గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు జయప్రదంగా నిర్వహించిన ప్రతి ఒక్కరికి అధికారులందరికీ టీచర్స్ కి మరియు ఎన్జిఓస్ కి అందరికీ నా అభినందనాలు ఈరోజు ఈ ముహింపు కార్యక్రమంలో భాగంగా ఈ శుభ సాయంత్రం ర్యాలీ నిర్వహించి హ్యూమన్ చైన్ లో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేసిన పిల్లలందరికీ నా హృదయపూర్వక అభినందనలు సో మీ అందరు పిల్లలకు వారికి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా చైల్డ్ మ్యారేజ్ కావచ్చు చైల్డ్ లేబర్ కావచ్చు చిల్డ్రన్ వ్యతిరేకంగా జరుగుతున్న క్రైమ్స్ వారు రియలైజ్ చేయాలి ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా మన ప్రకాశం జిల్లా పిల్లలు ఒక మంచి స్థాయిలో ఉండాలి ఇదే ఇక్కడ ఉన్న మన ప్రతి ఒక్క ప్రతి ఒక్కరి డ్రీమ్ కూడా నాకున్న కళలు కూడా అదే దీంట్లో దీంతో పాటు ఇంకొకటి ఇప్పుడు ఇక్కడ ఉన్న ఎక్కువ మంది పెద్దవాళ్ళు అయిన వారు కూడా వారికి ఎక్కడో లైఫ్ లో ఒక రెగ్రెట్ కొంతమందికి ఉంటుంది నేను చిన్నప్పుడు